ఇప్పుడు మీకు ఒక పాతకాల పద్ధతిలో మనం ఇప్పటికీ చాలామంది ఉపయోగిస్తున్నారు ఇటువంటి బ్రష్లు. అయితే మనకు తెలిసిన బ్రష్లు ఏంటి పెద్దగా అంటే మన తాతల తరాల నుంచి మనం నేర్చుకున్నది ఏంటి, ఈ యాప్ పుల్లలు. ఫస్ట్ వచ్చేసి యాపిల్ నుంచి మనం యాపిల్ని మనం ఉపయోగించి బ్రష్గా వాడతామని అందరికీ తెలుసు ఇది. ప్లస్ ఏంటంటే యాప రసం, యాపాకు ఇవన్నీ కూడా మనకి చాలా ఉపయోగకరమైన ఆకు అన్నమాట ఇదంతా. అయితే ఫ్రెండ్స్ మీకు ఇంకొక ఆకు కూడా చూపిస్తాను, ఇంకొక మొక్క కూడా చూపిస్తాను. ఏంటంటే దాంతో కూడా మనం బ్రష్ చేయొచ్చు అనమాట. ఇంకా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది బర్నికి పూలు అంటారు అనమాట దీన్ని. ఇది కూడా మనం బ్రష్ రూపంలో వాడొచ్చు అనమాట. ఇది కూడా పూర్వకాలం మన తాతలు, మన నాన్నగారులు కూడా ఉపయోగిస్తున్నారు. కొన్ని కొన్ని పల్లెటూళ్ళలో ఇప్పటికీ కూడా ఉపయోగిస్తున్నారు అన్నమాట. ఇవి బర్నికి పూలు అంటారు ఫ్రెండ్స్, బర్నికి పూలు అన్నమాట. అయితే ఫ్రెండ్స్ ఇప్పటికీ ఎవరైనా సరే ఈ బర్నికి పుల్ల ఉపయోగిస్తున్నట్లయితే కింద కామెంట్లో తెలియచేయండి. ఎవరైనా ఉపయోగిస్తున్నట్లయితే తప్పకుండా తెలియజేయండి. అయితే ఫ్రెండ్స్ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం ఏదో బ్రష్లు కొనుక్కోలేక ఇదని కాదు, కానీ నిజంగా కొంచెం టైం ఉన్నట్లయితే అంటే ఇప్పుడు అంటే ఉరుకులు పరుగుల జీవితం కాబట్టి మనకి టైం అనేది ఎక్కువగా లేదు. కానీ టైం ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అంటే ఇంచుమించుగా ఒక 5 minutes 6 minutes అవుద్ది టైము. అందువల్ల చాలామంది వీటికి దూరంగా ఉంటున్నారు, బ్రష్లో ఉపయోగిస్తున్నారు. కానీ వీటితో బ్రష్ చేయడం లేదంటే పంటి నొప్పి కానీ పిప్పలు కానీ పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అంతెందుకు చెప్తున్నాను, నేను కూడా మాకు దగ్గరలో దొరుకుతాయి కాబట్టి ఈ తోముకోవడానికి బాగానే ఉంటుంది అన్నమాట. అంటే అప్పుడప్పుడు తోముతాను. ఇంచుమించుగా వారానికి ఒక 2 సార్లైనా ఖచ్చితంగా ఈ పుల్ల అనేది ఉపయోగించడం జరుగుతుంది అనమాట. ఇప్పటికీ మా ఊర్లో అయితే పెద్దలందరూ, పెద్దలేంటి వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరూ యాపిల్ కానీ ఈ బర్నికి పుల్ల కానీ ఉపయోగించడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఇటువంటి పందుపుల్లలు ఇంకా అంటే ఇటువంటి బ్రష్లు ఎవరైనా వాడుతున్నట్లయితే కింద కామెంట్లో కూడా తెలియచేయండి. జై హింద్.